హాయ్ అండి, నమస్తే. నేను మీ పావని. ఈరోజు నేను రా ఉసిరికాయలు పచ్చడి చేసి పెట్టానండి. మా ఇంటి ఎదురుగుండా ఈ చెట్టు ఉంటుందన్నమాట. ప్రతి సంవత్సరం చాలా ఎక్కువ కాయలు కాస్తాయండి. మేమందరం కూడా తీసుకొని పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాము. అప్పుడే ఫ్రెష్గా కోసుకున్నాను నేను. ఈ చెట్టుకి చిన్న కాయలే కాస్తాయండి. ఇవి బాగా ముదిరేని తీసుకున్నాను. నేను అర కేజీ పచ్చడి చేస్తున్నాను. అర కేజీ కాయలు తీసుకున్నాను అనమాట. అవి నీట్గా కడిగేసుకొని పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలండి. తుడుచుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఇంకేమైనా తడి ఉంటే పోతుందని నీట్గా పొడి క్లాత్ మీద ఆరబెట్టానండి. అలాగే ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఆవాలు ఒక రెండున్నర స్పూన్లండి, మెంతులు స్పూను, అలాగే వెల్లుల్లిపాయలు తొక్క ఒలిచి పెట్టుకున్నాను ఒక మూడు ఉల్లిపాయలు, అలాగే అర కేజీ వేరుశనగ ఆయిల్ అండి, అలాగే వంద గ్రాములు చింతపండు, కారం యాభై గ్రాములు, సాల్ట్ ఒక అరసల గ్లాస్తో తీసుకున్నానండి సాల్ట్. అలాగే ముందుగా ఆవాలు మెంతులు వేయించుకోవాలండి, దోరగా వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. ఇవి మెత్తగా పొడిగా చేసి పెట్టుకోవాలి. అలాగే చింతపండు గుజ్జు తీసుకోవడానికి హాట్ వాటర్ వేసుకోవాలండి. నేను నీళ్ళు మరిగిస్తాను చూడండి, ఆ నీళ్ళు వేసుకోవాలి. అప్పుడే బాగా వస్తుందండి గుజ్జు అంతా. స్టవ్ మీద పెనం పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఈ చింతపండు గుజ్జు తీసుకున్నాం కదండి, అది ఈ గరిటెతో రెండు గరిటెలున్నర అయింది నాకు. వేసి ఆయిల్ పై పైకి తేలేంత వరకు కూడా వేయించుకోవాలి. మీకు తెలుస్తుంది ఉడికినట్టు అలా వేయించుకుంటే. అలాగే వన్ స్పూన్ పసుపు బాగా కలుపుకోవాలండి. చింతపండులో చిన్న చిన్న రజలు ఉంటాయి కదా, అవి ఏమీ లేకుండా జాగ్రత్తగా తీసుకోవాలి వడకట్టు సాయంతో. వన్ స్పూను పసుపు వేసి బాగా కలుపుకొని బాగా దగ్గర పడనివ్వాలండి. చూడండి, దగ్గర పడింది. నేను తీసుకున్నాను బౌల్లోకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి నేను వేరుశనగ ఆయిల్ తీసుకున్నానని చెప్పాను కదండి, అర కేజీ తీసుకున్నాను. అర కేజీ ఏమో రా ఉసిరికాయలు తీసుకున్నాను. నూనె లైట్గా వేగిన కాగిన తర్వాత ఈ ఈ ఉసిరికాయలు వేసుకొని వేయించుకోవాలండి. మరీ ఎక్కువ మంట కాదు, మరీ తక్కువ మంట కాదు, అంటే మీడియం సైజులో మంట పెట్టుకొని వేయించుకోవాలి. అలా పెడితే ఏమవుతుందంటే అన్నీ సమానంగా ఉడుకుతాయండి.
చూడండి, నేను చూపిస్తున్నాను ఎలా ఉడికిందో. కాయ లోపల కూడా బాగా ఉడికిందండి, కలర్ మారుతుంది. ఇలా మారిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వస్తుందండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి వన్ స్పూన్ ఆవాలు, అలాగే అర స్పూను మెంతులు, నాలుగు ఎండుమిరపకాయలు తీసుకున్నాము కదండి, అవి వేసుకోవాలి. ఇప్పుడు వేడివేడి నూనెలో వేసాం కదండి, గ్యాస్ కట్టేసుకోవాలండి. ఇవి ఎక్కువగా వే వేగకూడదు, లైట్గా వేగితే సరిపోతుంది. అలాగే ఆ నూనె మొత్తం చల్లారబెట్టుకోవాలి, గోరువెచ్చగా ఉండాలండి నూనె. ఇప్పుడు పచ్చడి కలుపుకుంటున్నాము. చిన్న డేసా తీసుకొని ఫస్ట్ ఈ గ్లాస్తో కారం తీసుకున్నాను కదండి, అదే గ్లాస్తో కొలతతో నేను తీసుకున్నాను. అలాగే ఈ పౌడర్ ఏమో సగం అయింది, అది కూడా మొత్తం మూడు వేసుకొని వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదండి, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత ఉసిరికాయలు కూడా వేసుకోవచ్చండి, వెంటనే వేసుకోవచ్చు. ఉసిరికాయలు వేసుకొని అవి ఇవి కలిపి బాగా కలుపుకోవాలి. అప్పుడు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిలు వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి, గోరువెచ్చగా, మరీ వేడిగా ఉండకూడదు, అలాగని చల్లగా కూడా ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్ వేసేసుకోండి ఇందులోకి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. చింతపండు గుజ్జు అంతా మొత్తం అంతా కల కలవాలి అందులోకి. ఇలా పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఉసిరికాయలో మనకి vitamin C, calcium, phosphorus, iron, keratin, B complex ఇవన్నీ చాలా పుష్కలంగా ఉంటాయండి. ఔషధ గుణాలు కలిగి ఉంటుంది కదండి ఈ ఉసిరికాయ. ఈ ఉసిరికాయలు రోజుకొక టూ తీసుకోవడం వల్ల మన ఊపిరితిత్తులలో ఉన్న శ్లేష్మం అది కొంతమందికి వస్తుంది కదండి, అది నయమైపోద్దండి. నిజంగా ఈ ఉసిరికాయ అంటే చాలా మంచిదండి. ఎక్కువ ఔషధ గుణాలు కలిగి ఉంటుంది రా ఉసిరికాయ. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది పచ్చడి అయితే.
ఇది మూడు రోజులు తర్వాత నుంచి వాడుకుంటామండి. ఈ పచ్చడి పెట్టిన మరుసటి రోజు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలండి. సరిపోకపోతే ఈ టైంలో వేసుకొని కలుపుకోవచ్చు మనం. త్రీ డేస్ తర్వాత వాడుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇలా తిన్నప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో ఈ పచ్చడి కామెంట్ చేయండి. Bye friends.